దేవకీ నందన వాసుదేవ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తుందని, ఇందులో కథా కథనం వినూత్నంగా ఉంటుందని చిత్ర హీరో అశోక్ గల్లా, దర్శకుడు అర్జున్ జంధ్యాల, నిర్మాత బాలకృష్ణ సోమినేని తెలిపారు. హనుమాన్ సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చేసిన ప్రశాంత్ వర్మ అందించిన కథతో అశోక్ గల్లా కథానాయకుడిగా, మానస వారణాసి హీరోయిన్ గా అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో రూపొందుతోన్న దేవకీ నందన వాసుదేవ సినిమాలో ఒక కీలకమైన పాటను స్థానిక శివజ్యోతి థియేటర్లో అభిమానుల సమక్షంలో చిత్ర బృందం విడుదల చేసింది. అనంతరం హోటల్ షెల్టాన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హీరో అశోక్ గల్లా మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ ఆశీస్సులతో ఆయన పుట్టినరోజున రాజమండ్రిలో పాటను విడుదల చేయడం ఆనందంగా ఉందన్నారు. ఇది మాస్ సినిమాయే. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీస్ వస్తున్న తరుణంలో తెలుగుదనం పుష్కలంగా ఉండే విధంగా ఈ సినిమా రూపొందుతోంది. ఒక పట్టణంలో జరిగిన కథ ఇది. సినిమాలో ట్విస్టులు ఉంటాయి. ఇది యాక్షన్ డ్రామా సినిమా అని ఆయన వివరించారు. ఈ సినిమా తర్వాత సితారా ప్రొడక్షన్స్ బ్యానర్ లో చేస్తున్నట్లు ఆయన తెలిపారు. దర్శకుడు అర్జున్ జంధ్యాల మాట్లాడుతూ గుణ త్రీ సిక్స్టీ నైన్ సినిమా చేసిన తాను అశోక్ గల్లాతో సినిమా చేస్తూ ఉండడం ఆనందంగా ఉందన్నారు. ప్రశాంత్ వర్మ ఈ చిత్రానికి కథ అందించగా నటీనటులు, సంగీతం అన్ని చక్కగా కుదిరాయని ఆయన తెలిపారు.
దేవకీనందన వాసుదేవ అనే సినిమా కూడా ఆ, కొంచెం మాస్ సినిమానే. ఆ, కృష్ణ గారిని కూడా మాస్ గాడ్ మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆ, ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping you know like ఫైనల్గా నాకు the only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఇక్- ఈ ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ హాయిగా ఉన్- ఆ, ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ ఆ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ్.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా లైక్ సిటీ బేస్డ్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్, తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్ సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా. అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేకపోతే heroine based? Lead lead role.
lead role hero heroine ఇద్దరు లీడర్స్ అండి.
ఇది యాక్షన్ మూవీ అండి.
హీరోయిన్ హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్.
యాక్షన్ మూవీ అండి ఇది.
హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroines role is the most important.
లవ్ లవ్
ఆ స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకుంటారు.
ఇది మీ మొ- మొ- మొదటి ప్రాజెక్టే సార్?
టైటిల్ టైటిల్ పేరు.
ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి?
నాకా? నెక్స్ట్ది సితారా వాళ్ళ సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం U S U S based rom com అది. So it's different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
First time నాకు తెలుసు, ఫస్ట్ టైం కదా.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి కాదు,
అమ్మాయి Miss India two thousand twenty Miss India ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
యాక్షన్ మూవీ అండి ఇది.
Action drama, action drama కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయండి.
action
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
ఫస్ట్
డెఫినెట్గా ప్రీ రిలీజ్ టైం దగ్గర.
అంటే జనరల్
సో ఉంటుందండి సపోర్ట్. ఆయన ఇప్పుడు మహేష్ సార్ ఎప్పుడు ట్వీట్ చేస్తూనే వచ్చారు ముందర పాట దానికి. ఫస్ట్ మేము టీజర్ వదిలినప్పుడు కూడా బెస్ట్ విషెస్ చెప్తూ
రేపు
యా,
అన్నీ జరుగుతూ వస్తున్నాయంటే ఆయన సపోర్ట్ ఉన్నట్టే కదా సినిమా మీద.
నిన్న
యా, అట్లా అనమాట.
అంటే ఆయన ఇప్పుడు రాజమౌళి గారితో బాగా బిజీ అయిపోయారండి.
ఫ్యామిలీతో బయటికి వెళ్ళి మర్చిపోయాను. మొన్న ఫ్యామిలీతో పడుకుని మర్చిపోయాను.
అండ్ సో ఏదైనా చేయాలన్నా అది చూసుకొని చూ చేయాలి. సో
అంటే ఇప్పుడు జనరల్
సినిమా సినిమా.
లాక్ ఇది జనరల్ ఎంటర్టైన్మెంట్ అండి.
ఎంటర్టైన్మెంట్.
పెద్ద పెద్ద ఓవర్ ఆర్క్ ఫ్యామిలీలో జరిగిన డ్రామా నుంచి వచ్చిన చిన్న చిన్న నీతులు ఏమన్నా అని తీసిన సినిమా కాదు.
అదే అంటే మెసేజ్ చెప్పడం కోసం తీయలేదండి, కానీ సమాజాన్ని నేర్చుకోవాల్సింది చెప్పినా కూడా.
నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి అంటే సుమారుగా నా జర్నీ ఇరవై రెండేళ్ళు అయిపోయింది. ఈ ఇరవై రెండేళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరూ నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు, ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ అబ్బాయి కావాలన్నారు, ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్రా ఓ వయ్యా వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్రా ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేయాల కావచ్చు, ఒక డియో డియో డిసుకు కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకి జింతా కావచ్చు, ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. And media మిత్రులారా, మీ అందరికీ మేమందరం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. ఎక్కడో ఉంటాం మేమందరం, మమ్మల్ని తీసుకొచ్చి మీరు ముందు పెడతారు. ఎప్పుడో అనుకుంటాం మేము, అలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ముందు చూపిస్తుంటారు. మేము ఎక్కడెక్కడ నుంచి ఏదేదో ఆలోచించుకుంటూ వస్తాం, అయినా కూడా మీరు నిర్భయంగా రాయ చెప్పి ఆ ధైర్యంతో ఏం చెప్పాలో మా అందరికి మీరు ఇన్స్పైర్గా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు. మీరందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు, మీరందరూ మా గురించి రాసి మా వాళ్ళ ముందు, మా ఫ్రెండ్స్ ముందు, సహచరుల ముందు, స్నేహితుల ముందు మమ్మల్ని అందరినీ సగర్వంగా నిలుపుతున్నందుకు మీ అందరికి ఫస్ట్ పత్రిక, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు. పాడమంటే అన్ని పాడేస్తారు.
రిలీజ్ కాని పాట కూడా పాడేస్తాయి ఇలా
లేదు సార్, మీ వాయిస్ బాగుంది.
అదే నెక్స్ట్ టైం సేవ్ చేయండి.
సరదాగా. ఏ తగ్దిన్ దిన్ దిన్ దరువయ్యరా ఊరువాడ ఊగాలిగా, జన్మాష్టమి జరిపేద్దాము జన్మంతటా గుర్తుండేలా, బరిలో దూకి దమ్మెంతుందో చూపించేలా, ఢీ కొడతారా దోస్తీకైనా కుస్తీకైనా దస్తీ తీసి ఎగరేస్తానురా, వైభవంగా ఉండే వైభవ అంటే నాదే, వాస్తవంగా మారే వాస్తు కూడా నాదే, నేను బదులే చెప్పి ఆట మొదలే పెడితే ఇక లాగెల్లే నీ స్వగెలే. జై కృష్ణ. మీ అందరి చేతుల్లో కెమెరాలు లేకపోతే సపోర్ట్లు కొట్టండి, మీ అందరి చేతుల్లో పెన్నులు లేకపోతే ఇంకా గట్టిగా కొట్టండి, డాన్స్ వచ్చిన డాన్స్ చేయండి. ఇది ప్రేమతో అడిగేదే. ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. నాకు రాజమండ్రి సపోర్ట్ వినిపించినట్లు ఒకసారి చెప్పండి ప్లీజ్. మీ వాడిని మీ ఇంట్లో చదువుకున్న పోరగాడిని నేను పాడితే మీరు సంబరపడాలి, సరదా పడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి కదా. నేను మీ ఇంట్లో మనిషిని కదా, మీరు చదువు చెబితే నేర్చుకుని పోయినోడిని. ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే విధంగా పంచుతున్నా. Ready, one two three four. జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ, ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. పాడాలి. వన్ టూ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ.
సిక్స్ నైన్ అనే కార్తికేయతో ఒక సినిమా చేశాను. ఇప్పుడు సెకండ్ ఫిలిం చేస్తున్నా. మెయిన్ ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ గారికి ఈ సాంగ్ ట్రిబ్యూట్ చేయాలి, గౌరవించుకోవాలని చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడున్నా మాకు ఉంటాయి ఎట్లాగో, ఎందుకంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. అలాగే మాకు అదృష్టం కొద్దీ ఈ సినిమాకి అలాగా కృష్ణ గారి మీద అలాంటి ట్రిబ్యూట్ చేసే సాంగ్ రావటం, ఆయన బర్త్డే రోజు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం, అన్నీ ఆయన ఆశీస్సుల ప్రకారం జరిగాయి. ఆయన అనుకుంటేనే జరిగినాయని నేను నమ్ముతున్నాను. సో అందుకోసం ఇక్కడికి వచ్చాం. అనుకున్న విధంగానే ఇందాక థియేటర్లో ఆ సాంగ్ అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అందరి మధ్యలో సెలబ్రేట్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. సో సా సాంగ్ కూడా అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంతకు ముందర ఆల్రెడీ టీజరు ఏమైంది గుండెకని ఇంకో సాంగ్, ఇప్పుడు రెండో సాంగ్ కింద ఇది రిలీజ్ చేసాము. సో అదే అది అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాం. సో మీ ఆశీస్సులు కూడా కావాలి, ఎందుకంటే మీ అందరూ ప్రేక్షకుల దగ్గరికి ఎంత దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తే మేము అంత దగ్గరగా వెళ్తాం. సో మిమ్మల్ని మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. మా సినిమాని దేవకీ నందన వాసుదేవ సినిమాని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందాక అడిగారు దేవకీ నందన వాసుదేవ ఎందుకు పెట్టారు అని టైటిల్.
సో ఈ సినిమాలో హీరో గారి పేరు వచ్చి కృష్ణ అండి. సో అది ఆల్రెడీ మేమందరూ బయట చెప్పింది. సో హీరోయిన్ నేమ్ కూడా సత్యభామ అని చెప్పి కూడా మేము రివీల్ చేసేసాం. తర్వాత అంటే ఎందుకు పేర్లు చెప్తున్నాను అని అంటే హీరో విలన్ పేరు కూడా కంసరాజు అని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఆ కథలోనే ఒక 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 డ్రామా, ఆ నావెల్టీ ఉంది. సో ప్రశాంత్ వర్మ గారు దీనికి కథ ఇచ్చారు. మొన్నే డిజ రీసెంట్గా ఎంత పెద్ద హిట్ అయింది హనుమాన్ మనం అందరం చూసాం. సో ఆయన కథతోటి వస్తున్నాం మేము, దేవకీనందన వాసుదేవ. సో ఆ కథకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా ఈ ఈ యొక్క ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. సో మీ అందరూ చాలా అంటే ఈ మధ్య కాలంలో డెఫినెట్గా చెప్తున్నాను, చూడని ఒక కొత్త సినిమాని అయితే చూస్తున్నారు, అది మాత్రం క్లియర్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక రె మీరు అన్న రెగ్యులర్ ఫిలిమ్స్, కమర్షియల్ సినిమాలు యాక్షన్లు వస్తున్నాయని, యాక్షన్ ఉంటుంది మనకు ఎంటర్టైన్ చేయడం కోసం అని చెప్పేసి ఒక బియ్యం అనేది అన్నీ ఒక రకంగానే ఉంటుంది, చేసే విధానంలోనే తేడాలు వస్తాయి, డిషెస్లో తేడాలు వస్తాయి. సో అద్భుతంగా చేస్తే బాగా అనిపిస్తుంది. సో అద్భుతంగా కుదిరింది దేవుడి దయ వల్ల. మా వాసుదేవ అని పెట్టామంటే నిజంగా లార్డ్ కృష్ణ, ఆ భగవంతుడి ఆశీస్సులు, అలాగే పైనుంచి కృష్ణ గారి ఆశీస్సులు, వీళ్ళందరి దయ వల్ల రేపు మీ ప్రేక్షకుల ఆదరణ కూడా మనస్ఫూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీడియా మిత్రుల యొక్క సపోర్ట్ పూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Promotion.
అండి. సో మూవీ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మూవీ లిస్ట్లోకి వచ్చాను. సో ఇప్పుడు నాకు ప్రశాంత్ వర్మతో three years four years back నుంచే ఆ, మంచి ర్యాపో ఉంది. సో తను ఈ కథ చెప్పినప్పుడు యాక్చువల్లీ తను నేను ఒక మూవీ చేయాల్సింది బిఫోర్ హనుమానే. సో అది హనుమాన్ వల్ల డిలే అయింది కాబట్టి ఇప్పుడు ఈ కథ అశోక్ గారితో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వచ్చాము మేము. ఆ, మేము విజయనగరం, కాశీ అండ్ చాలా సెట్స్ కూడా వేసాము. మీరు ఇందాక ఒక సాంగ్ కూడా లాంచ్ చేసాము, అది చూసి ఉంటారు. సో క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. సో మేమంటున్నాము డ్రామా అని మా డైరెక్టర్ చెప్పారు కదా, ఏడుపులు పెడపులు ఏమి ఉండవండి, అంతా దంచుడే ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా. ఆ, మీకు క్లైమాక్స్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ క్లైమాక్స్ ఫైట్ వచ్చినప్పుడు కానీ ఆ ఎమోషన్ కానీ చూసి ఆడియన్ కూడా కొట్రా లేచి నేను అని అంటారు. అదే చెప్పలేను నాకు కొన్ని పాయింట్స్. సో మేమైతే కాన్ఫిడెన్స్ చెప్పగలం, ఇంటర్వెల్ వచ్చేదాకా కూడా మీరు గెస్ చేయలేరు ఆ పాయింట్. సో I'm confident ఎవరన్నా గెస్ చేయగలిగితే ఆ, వాళ్ళకి నేను ఒక ప్రైజ్ మనీ కూడా ఇస్తాను. Interval last forty five minutes దాకా సినిమా చూపిస్తా ఎవరికైనా సరే. ఆ నెక్స్ట్ ఏం జరిగిద్ది అనేది ఒక- ఎవరైనా ఏ సినిమా చూసేటప్పుడు నెక్స్ట్ ఇది అని ఒక ఐడియా వస్తుంది ఇంటర్వెల్కి వచ్చేసి. మా ఇంటర్వెల్కి వచ్చేసరికి కూడా ఎవరు గెస్ చేయలేరు. నేను అంత కాన్ఫిడెంట్ చెప్పగలను, ఏదో డబ్బా కొట్టట్లేదు. సో ఎందుకంటే మా సినిమాలో దమ్ము ఉంది, మా కథలో దమ్ము ఉంది. అందరూ కథలు వస్తున్నాయి, కొత్త కథ మాది అంటారు, బట్ I can say మా మూవీ రీసెంట్ వచ్చిన వాటిల్లో సంథింగ్ డిఫరెంట్, ఓ కొత్త కథ చూసామంటారు మీరు. సో ఇంకా హీరోయిన్ కానీ, మాకు ఆ, మా భీమ్స్ గారు కానివ్వండి, మా ఆర్ట్ డైరెక్టర్ గారు శేఖర్ గారు కానివ్వండి, మా కెమెరామ్యాన్ ప్రసాద్ మురళి గారు కానివ్వండి, అండ్ రసూల్ గారు, అంతా బాగా చేశారు. అండ్ మా దాంట్లో సీనియర్ యాక్టర్స్ దేవయాని గారు ఉన్నారు. అండ్ మన ఆదిపురుషులో హనుమాన్ ఉన్నారు కదా, సో ఆయన మా దాంట్లో మెయిన్ విలన్, ఆయన దేవదత్ గారు. సో ఆయన మోస్ట్లీ మనందరికీ హనుమాన్గా తెలుసు, కానీ ఆయన ఒరిజినల్ ఫేస్ తెలియదు. సో ఈ మూవీతో ఆయన మమ్మల్ని మేము లాంచ్ చేస్తున్నాం తెలుగులో. సో సినిమాలో ఎంత పవర్ఫుల్గా ఉంటారంటే విలను చూస్తారు మీరు రేపు. సో అండ్ మా డైరెక్టర్ గారు బోయ బోయపాటి గారు శిష్యులు కాబట్టి అలాగే రక్తపాతం అలాగే చూపించారు. మరీ ఏర్లై పారదు, మోతాదుగా పారిచ్చారు. సో యా సో అలాగే మంచి
బడ్జెట్ ఎంత అండి సినిమా బడ్జెట్? సినిమా బడ్జెట్ ఎంత అండి?
I think twenty two around అండి. సో రిలీజ్ హీరో గారితో డిస్కస్ చేసి actually we plan this month, but actually మా సుధీర్ బాబు గారిది ఆల్రెడీ వస్తుంది హరోం హర.
రిలీజ్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అది మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది దానికి. ఎందుకంటే I hear good reports for that movie. అంటే మీరు ఆల్రెడీ ట్రైలర్ వచ్చింది కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, మంచి పాజిటివ్ వైబ్ ఉంది ఆ మూవీలో. సో మేము సుధీర్ బాబు గారు కూడా అండ్ ఆ మూవీ టీం కూడా విషయం చెప్తున్నాం, బాగా ఆడాలి. ఎందుకంటే మా మేము రావాలనుకున్న డేట్ అది. సో వాళ్ళు వస్తున్నారు కాబట్టి మాకు మంచి హిట్ అవుతుంది, long weekend. So yeah that's
ఈ కథ ఈ హీరోనే ఊహించుకుని రాయించారా, లేదంటే ఈ కథ అంటే ఎన్ని సంవత్సరాల శ్రమ లేదంటే ఎన్ని నెలల శ్రమ?
యాక్చువల్లీ ఈ కథ అఖిల్ గారు చేయాల్సింది, తర్వాత తేజ సజ్జా గారు చేయాల్సింది, లక్కీగా మాకు వచ్చింది. సో అందరికీ నచ్చింది, వాళ్ళు చేద్దాం అనుకున్నారు, బట్ మేము వెళ్ళి లాక్ చేసుకున్నాం సో వాళ్ళకన్నా ముందు. సో ఇది యాక్చువల్లీ సెకండ్ మూవీకే అశోక్ గారికి ఇంత మాస్ మూవీ, ఒక కొత్త, మీరు మీరు ఆల్రెడీ చెప్పి మీరే చెప్పాలి మేక్ ఓవర్ ఎలా ఉందో హీరో సినిమాకి ఈ మూవీకి. సో ఆ లుక్ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తే చాలు, సినిమా మేము పాస్ అయినట్టే. సో నాకు ఆల్రెడీ చాలామంది, నేను గ్రౌండ్ లెవెల్లో తిరుగుతుంటాను, అంటే మా సినిమా వాళ్ళందరూ భలే ఉందంటారు మా ముందు, మా వెనకలు చెప్తారా బొక్కలాగా ఉందని. సో నేను మా గ్రౌండ్ వాళ్ళందరితో విన్నాను కాబట్టి లుక్ బాగుంది, హీరో చాలా బాగున్నారు, మంచి మాస్ అప్పీల్ ఉంది. అక్కడే మేము ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యాము. ఇంకా మూవీ రేపు థియేటర్ రిలీజ్ అయిన తర్వాత మేము అదే సర్ప్రైజ్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం వాళ్ళ దగ్గర నుంచి.
యా, ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి మొన్న ఆర్ఆర్ రీ రికార్డింగ్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఆల్మోస్ట్ భీమ్స్ గారి పాటలు ఆల్రెడీ రెండు రిలీజ్ అయినాయి, రాబోయే రెండు కూడా బ్లాక్ బస్టర్ ఉంటాయి. సో మ్యూజిక్ మెయిన్ అసెట్ అవుతుంది షూర్ ఫర్ షూర్, అది అది మాత్రం నేను చెప్పగలుగుతాను. రీ రికార్డింగ్ అయితే దాని నెక్స్ట్ లెవెల్ ఉంటుందని మాత్రం మీకు క్లియర్గా చెప్పగలుగుతాను. ఓవరాల్ మూవీకి మీరు అందరూ ఎంజాయ్ చేసే మూవీ అవుతుంది. యా. ఫస్ట్.